హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? మేమైతే బీర్పూర్ తాళ్లల కళ్ళు తాగ పోయినాం. మా నారాయణ గౌడు కళ్ళు అమ్ముతుండు, తాగేటాయనే మా చిన్నన్నయ్య కొడుకు. ఇటు పక్క పొంటి ఇప్పుడు తాగేటాయనే మా అల్లుడు, సెంటర్ ఉన్న మా పెద్ద అల్లుడు. కళ్ళు మాత్రం తీయ కమ్మగా ఉన్నదని అంటారు. నేనైతే దమ్ము పడుతున్నా. మా అల్లుడు అంటుండు వీడియో మంచిగా తీయరా అంటుండు. పెద్ద మనిషి అయితే బీర్పూరు గుడాలు అయితే తీసుకున్నాం. నాకైతే పేలేమో వారుతుంది. మా అల్లుడు దమ్ము పట్టు అంటే మాన పడుతుండు. కళ్ళు మాత్రం జబర్దస్త్ ఉన్నది. మీకు సుధా కావాలంటే పోయి తాగుర్రి. ఇప్పుడు కళ్ళు మంచిగా అవుతుంది. తాటి కళ్ళు ఈత కళ్ళు మంచిగా ఉన్నది. బీర్పూర్లో మస్తు ఉంటుంది. మా అల్లుడు అయితే ఇక గుడాలు బుక్కుతుండు, ఆకలి అవుతుందని. మా చిన్న అల్లుడు సుధా గుడాలు బుక్కుతుండు. మా కొడుకు వాళ్ళతో ఫోన్ మాట్లాడుతాండు. ఇక వీడియో తీసేది మా పెద్ద అన్నయ్య కొడుకు, పేరు అరవింద్. ఈ కళ్ళు ఎంపేది ఇంకొక గౌడు లింగన్న. ఈయన సుధా కళ్ళు జబర్దస్త్ పోతాడు. వీడియో ఎట్లున్నదో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మా అల్లుడు అంటుండు గుడాలు మంచిగా ఉన్నాయి అంటాడు. Okay friends.